రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం మంచాల మండలం కాంగ్రెస్ పార్టీ నాయకులు స్థానిక ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో మండల కేంద్రంలోని ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సందర్శించి రైతుల సమస్యలు తెలుసుకుని ప్రభుత్వం ఆదేశాల మేరకు రైతులను ఎలాంటి ఇబ్బందులకు గురి చేయొద్దు, రైతు పండించిన ప్రతి ధాన్యం గింజను కొనుగోలు చేయాలి, తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలని వ్యవసాయ అధికారులకు వివరించిన స్థానిక కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు నాయకులు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రైతులను కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుంది. ఎన్నికల్లో చేసిన వాగ్దానం మేరకు రైతులను కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని, ఎన్నికల్లో చేసిన వాగ్దానం మేరకు రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తుంది, వరి పంటకు 500 బోనస్ ఇస్తుందని తెలిపారు.
అంటే మనకి వెదర్ మంచిగా ఉందనుకోండి, ఇట్లా ఎండలు ఉంటే వారంలో అయిపోతుంది.
2 రోజులలో అయిపోద్ది. లేదు మబ్బు పడి ఆ వర్షాలు పడితే మాత్రము
మరి వర్షాలు ఇంకా ఎక్కువైతాయి కదా మేడం, జరా కొంచెం పట్టుకుని ఇప్పుడు ఎట్లాగో ఇంకా తక్కువ
ఈ వారం మొత్తం
ఆయన ఎంత వస్తుందని ఇంట్లోకి వస్తుంది.
అయితే కాదు, కాలం వచ్చేసింది, రోజు రోజుకు వర్షాలు ఎక్కువైతాయి.
ఇప్పుడు మనకు వెదర్ రిపోర్ట్ అయితే ఈ వారం మొత్తం వర్షాలు ఉన్నాయి.
ఈ వారం మొత్తం వర్షాలు వచ్చిన ప్రాబ్లం అదే.
అదే అదే ఇప్పుడు ఈడ మాయిశ్చర్ 16 అట్లా పంపించిన అడిగి పోయినాక
14 వస్తేనే తీసుకుంటాడు అన్న, లేకపోతే
ఇప్పుడు అంతకంటే తక్కువ కానే కాదు మోయిశ్చర్.
ఆడిపోయినాక మీరు చూసినప్పుడు ఎంత
ఇప్పుడు ఎట్లా అంటే ఎండలు ఉండవు,
ఈడ నేను
వస్తుంది?
మబ్బులు వస్తుంటాయి.
చూసినప్పుడు 17 కన్నా తక్కువ వస్తుంది.
అవును,
అదే
ఆడిపోయినాక వర్షాలు మబ్బు పడేసరికి 40 కాడికి వస్తుంది, 30 వస్తుంది, 40 వస్తుంది, 25 వస్తుంది.
40 ఎట్లా వస్తుంది మేడం? అది ఇప్పుడు మీ తాను ఉందా? మ్యాచ్ మిషన్ ఉంది.
ఎందుకు నేను నిన్న చెక్ చేసినా, నిన్న చెక్ చేసినప్పుడు మొన్న చెక్ చేసినప్పుడు 17 ఉండే కుప్పలు, నిన్న వచ్చి చెక్ చేసేసరికి 25 అయ్యింది.
ఇప్పుడు ఉంది.
మిషన్ ఉందా మేడం?
తీసుకురా ఫోన్ చేయి ఒకసారి.
మిషన్ ఆడ అజిత దగ్గర ఉంటుంది, ఆమె ఇంకా రాలేదన్న, నేను ఫోన్ చేస్తే బిజీ వస్తుంది.
మిషన్ ఇక్కడ ఎలా ఫంక్షన్ ఏం చేస్తుంది
అలా కూర్చున్నారు కదా ఫంక్షన్.
వచ్చిందా?
వచ్చిందా? ఛాన్స్ చెప్పవచ్చు.
వచ్చిందా?
ఇప్పుడు? విషయం ఆమెనే మొత్తం మెయింటెనెన్స్ ఇక్కడ
ఆమె ఇన్ఛార్జ్.
రజిత ఇన్ఛార్జ్ ఇక్కడ
ఇన్ఛార్జ్ వెంకటేష్.
వెంకటేష్ సారు.
వెంకటేశం సార్ మెయింటెనెన్స్, ఆమె ఇక్కడ ఇన్ఛార్జ్ అంతే, చెక్ చేసుకుంటా ఉంటాం ఎప్పటికప్పుడు.
అయితే ఒక పని చేయరు మేడం, మీరు ఆల్రెడీ ఏం చేయాలంటే మ్యాచర్ ఒకటి, కటింగ్ ఎంత అనేది ఒకటి ఫ్లెక్సీ చేసి కట్టుర్రు. ఎవరు నేను ఏమంటున్నా అంటే మీరు నిలమని ఎంత ఉంటుందో
కటింగ్ ఏం లేదండి.
ఇంకా నడుస్తున్నది మామా, అయిపోలే.
మాకు తెలియదు. గవర్నమెంట్ పాలసీ ప్రకారం మ్యాచర్ ఎంత ఉండాలి, బస్సు కటింగ్ ఎంత ఉండాలి, ఆ రెండు రాసి పెట్టుర్రు. రాసి ఏంటంటే ఇక మనకి ఇబ్బంది ఉండదు మన కాడ.
అమ్మా, మీరు ఇప్పుడు ఇంతకుముందు తీసిన వాళ్ళు ఉన్నారా రైతులు? ఈడ ఇంతకుముందు లోడ్ చేసిన వాళ్ళు,
ఇది ఎవరు లేరండి
రస్తా ఎక్కడ ఉన్నావు?
జోకించుకున్న వాళ్ళు?
ఇప్పుడు, ఎవరు లేరు అందరూ.
సెంటర్ దగ్గరికి రా ఒకసారి.
రవి మన కుప్పేది
మన ఆడుంది.
ఏది? ఐరకాయ బస్సునా?
సరే సరే.
అవతల బ్లాక్.
బ్లాక్ ఇక్కడ చెప్తుంది కదా.
మంచాలలో కొనుగోలు కేంద్రంని కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, డైరెక్టర్లు, ముఖ్యమైన నాయకులను ఈ అకాల వర్షాలతోటి రైతులు ఇబ్బంది పడకుండా కొనుగోలు సెంటర్లను సందర్శించడం జరిగింది. ఒకటి, ప్రకృతి అతివృష్టైనా అనావృష్టైనా మొదట నష్టపోయేది రైతు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం 5 నెలల కింద ప్రభుత్వం ఏర్పడింది. ఈ 2 సంవత్సరాల కాలంలో వర్షాలు లేవు. ఈ పంట బండే పోయే ధాన్యం రైస్ మిల్లు పోయే మూమెంట్ అనే అకాల వర్షాలు రైతులను ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. ఒకటేంటంటే నిజంగా కూడా ఈ ఎండాకాలంలో మ్యాచర్ 17 వస్తే 41 బస్తకి తీయాలి. కానీ ఇవాళ గవర్నమెంట్ స్పష్టంగా చెప్పింది ఏంటంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ తడిధాన్యమైన తాలు అయినా రైతులను ఇబ్బంది పెట్టకుండా రైస్ మిల్లర్స్ ఖచ్చితంగా కొనుగోలు చేయాలని చెప్పి అది ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే కొంతమంది రైస్ మిల్లర్స్ రైతులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. నిన్న షాద్నగరు రైస్ మిల్లర్స్ ఆయన ఏంటంటే ఏకంగా గ్రూపుల్ని తడిధాన్యం వస్తుంది నేను తీసుకునని చెప్పంటే ఎమ్మడే రంగారెడ్డి గారు ఎమ్మెల్యే, ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే గారు కలెక్టర్ తోటి మాట్లాడి, డిసిఎంఎస్ మేనేజర్ తోటి మాట్లాడడం జరిగింది. ఇప్పుడు కూడా నిజంగా కూడా రైతులు ఎలాంటి ఇబ్బందులకు గురి కావద్దని చెప్పి పార్టీ రంగారెడ్డి ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు ఆదేశించడం జరిగింది. మేము ప్రజాప్రతినిధులుగా కొనుగోలు సెంటర్లని చేయడం జరిగింది. ఒకటి ఏమంటున్నంటే రైతులు ఎవ్వరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. కాకపోతే అతివృష్టిలో అనావృష్టిలో ప్రకృతి సంబంధించింది వర్షాలు ఇంకా వారం రోజులు ఉంటాయనేది కూడా వాతావరణ శాఖ చెప్తున్నది. మేము రిక్వెస్ట్ ఏంటంటే అధికారులకు చెప్పవలసింది ఏంటంటే మీరు రైతులను ఇబ్బంది పెట్టకుండా ఒకవేళ రైస్ మిల్లర్లు ఇబ్బంది పెడితే మీరు గవర్నమెంట్ కలెక్టర్ గారికి రిపోర్ట్ చేయండి. ఖచ్చితంగా రైతులు కూడా దానికి సహకరిస్తాడు. ఎవ్వరు కూడా ఈ ధాన్యము కొనుగోలు ఇబ్బంది పడతారేమని మీరేమో అధైర్యపడవలసిన పని లేదు. గవర్నమెంట్ స్పష్టంగా చెప్పింది, దానికి అనుకూలంగానే రైస్ మిల్లర్స్ తీసుకుంటారు. ఏమన్నా ప్రాబ్లం ఉంటే ఇప్పుడే చెప్పినాం. రేపు రంగన్న ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు ఆయన దృష్టి కూడా ఇప్పుడే ఈ రిపోర్టు చెప్తాం. మీరు ఎవ్వరు అధైర్యపడొద్దు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, రైతు ప్రభుత్వం. చూసినాం గతంలో కేసీఆర్ టిఆర్ఎస్ ప్రభుత్వంలో మన మండల కేంద్రంలోనే 4 సెంటర్లు ఉంటే అడ్డగోలుగా ధాన్యం లూటు చేసిర్రు. మేము నిజంగా కూడా మా సొసైటీ బ్యాంకు ద్వారా 51 ఎంక్వైరీ వేయించి 32,60,000 కూడా రికవరీకి అది తేల్చిర్రు. కానీ మీరు ఎవ్వరు కూడా అధికారులు రైతులని ఇబ్బంది పెడితే మీరు అనవసరంగా చర్యలకు గురి తప్పదు. అది రైస్ మిల్ అయినా సరే, అధికారులైనా సరే, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, రైతు ప్రతిపక్ష పార్త ప్రభుత్వం, రైతు పక్షపాతి ప్రభుత్వం.
పక్షపాతి, రైతు పక్షపాతి, పక్షపాతి.
అందుకేందంటే మీరు రైతులను ఇబ్బంది పెడితే అధికారులపైన ఖచ్చితంగా రైస్ మిల్లర్ల పైన చర్యలు ఉంటాయి. రైతులను మాత్రం ఇబ్బంది పెట్టొద్దని చెప్పి ఉన్న ధాన్యాన్ని తొందర ఈ వారం రోజులలో ధాన్యం
కొనుగోలు సెంటర్ వాళ్ళకు రైతులు కూడా సహకరించాలి.
సహకరించాలని కోరుతూ ఇది.
నువ్వు రెండు మాటలు చెప్పు. దీన్ని ఏదో
ఏదున్నా చేసేసేరు వస్తాంటున్నా. ఏది ఆ లారీ నేను చెప్పినా మిమ్మల్ని చెప్పేసిన.
ఏదైతే మంచాల మండలంలో ధాన్యం కొనుగోలు సెంటర్లు ఏర్పాటు చేసిందో ప్రభుత్వం, ఈ కొనుగోలు సెంటర్లను ఒక సొసైటీ డైరెక్టర్లుగా కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మేమందరం వచ్చినాం. ఈ కొనుగోలు సెంటర్లలో జరుగుతున్న రైతులు పడుతున్న ఇబ్బందుల గురించి ఇక్కడ ఉన్న వారిని అందరూ కూడా తెలుసుకోవడం జరిగింది. అయితే నిన్న మొన్న ఈ అకాల వర్షాలు పడుతూ ఈ ధాన్యం కొంత తడిసి నిమ్మొచ్చింది. ఈ తడిసిన ధాన్యం కానీ నిమ్మొచ్చిన ధాన్యం కూడా మ్యాచర్ కలుస్తలేదని చెప్పేసి కొంచెం రైతులను ఇబ్బంది పెడుతురని తెలవడంతో మేమందరం రావడం జరిగింది. అయితే ప్రభుత్వం ఏదైతే నిన్న ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు క్లియర్గా చెప్పారు, తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలి, ప్రభుత్వానికి ఎలాంటి అపవాదు రావద్దని చెప్పి సీరియస్గా కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదే ఆదేశాలు మరి స్థానిక మా ఎమ్మెల్యే గారు మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారు కూడా మాకు చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన వెంటనే మేము కూడా కల్లాలను విజిట్ చేసి మరి ఆయన సూచన మేరకు ఇక్కడ ఉన్న వారికి కూడా మేము ఈ తడిపొడి ధాన్యాన్ని కూడా మీరు అందరూ కొనాలి. ఎవరన్నా మిల్లర్సు ఇది తీసుకున్నట్టయితే వెంటనే మరి కలెక్టర్ గారికి కానీ ఎమ్మెల్యే గారికి రిపోర్ట్ చేయాలని చెప్పి మేము చెప్పడం జరిగింది. ఆ విధంగా రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, రైతులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా మరి ఈ ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి వెంటనే మిల్లర్లకు పంపించాలి. మిల్లర్లు ఎవరైనా మరి తీసుకున్నట్టయితే వెంటనే వాళ్ళ మీద రిపోర్ట్ చేయాలని చెప్పి కూడా మేము ఇప్పుడు చెప్పడం జరిగింది వీళ్ళందరికీ కూడా. మరి అదేవిధంగా ఈ వారం రోజులు కూడా మాన్సూన్ వర్షాలు ఉన్నాయని చెప్పి వెదర్ రిపోర్ట్ వస్తూ ఉంది. మరి జూన్ ఫస్ట్ వీక్ నుంచి కూడా మరి ఋతుపవనాలు వస్తున్నాయి, వర్షాలు ఉంటాయని కూడా చెప్తా ఉన్నారు. ఎంత తొందర అయితే అంత తొందరగా ఈ రైతుల ధాన్యాన్ని ఈ కల్లాల నుంచి షిఫ్ట్ చేసి రైస్ మిల్లర్స్కు పంపించాల్సిందిగా మేమందరం డిమాండ్ చేస్తాం, కోరుతా ఉన్నాం. మరి ఏదైనా ప్రాబ్లం వస్తే వెంటనే మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే మరి కలెక్టర్ గారి దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకొస్తాం. రైతులకు ఎలాంటి నష్టం జరగకుండా చూస్తామని చెప్పేసి మా ప్రయత్నం చేస్తాం. అవసరం అంటే మా ఎమ్మెల్యే గారిని తోటి కూడా కలెక్టర్ దగ్గరికి వెళ్తాం. ఇవన్నీ కూడా రైతులకు ఎలాంటి ఇబ్బంది జరగదని చెప్పి కూడా మరి మీ కొనుగోలు సెంటర్ల వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తామని చెప్పి తెలియజేస్తాం.